దేవుని నామానికి స్తోత్రాలు. మనము రెండు వేల ఇరవై నాలుగు చివరి గడియలో ఉంటున్నాము. రెండు వేల ఇరవై ఐదులోకి ప్రవేశించబోతున్నాము కనుక మనము మనము దేవునికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో కొన్ని సమర్పించాలని దేవుడు కోరుతున్నాడు. దేవునికి మనము ఏమి సమర్పించాలి అనేది మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానము చేసుకుందాం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
ఆ దేవునికి స్తోత్రం. సజీవ యాగముగా
ఆయనకు సమర్పించుకొనుడని
మీ శరీరములు ఆయనకు సమర్పించుకొనుడని
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
ఆ దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనములో ఏమున్నది చక్కని మాట అంటే, మన శరీరమును దేవునికి మనం సమర్పించుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది.
పన్నెండు.
ఎలా సమర్పించుకోవాలి? సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి అంటున్నాడు. అయితే ఇక్కడ మనల్ని ఆయన బతిమలాడుకోవాల్సిన అవసరం ఏమున్నది అంటే, మన శరీరముతోటి దేవునికి చాలా పని జరిగేది ఉన్నదని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
మన శరీరముతోటి దేవుని పని చాలా జరిగేది ఉన్నదట. కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏమి జరిగిందో లేదో కానీ రెండు వేల ఇరవై ఐదులో జరగడానికి మనము మన శరీరమును దేవునికి సమర్పించుకుందాం. దేవునికి స్తోత్రాలు. ఈ మాటను ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటదంటే, this is the true worship, అంటే దేవునికి సజీవ యాగంగా సమర్పించుకోవడమే నిజమైన ఆరాధన అట.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ఆరాధన అంటే చాలా మంది మరి చక్కగా చేస్తారు. అయితే దేవునికి సమర్పించుకున్నప్పుడు నిజంగా దేవునికి మనము ఆరాధన చేసినట్టని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది.
హల్లెలూయా.
ఇక్కడ అదే పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము రోమీయులకు రాసిన పత్రికలో,
మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవుచున్నాము.
మనను బ్రతికినను ఆ ఆ
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమై ఉన్నాము.
అంటే మనం ఏ పని చేసినా ప్రభు కొరకు కష్టం అనుకోకూడదు, ప్రభు కొరకు నష్టం అనుకోకూడదు, ప్రభు కొరకు బాధ అనుకోకూడదు, ప్రభు కొరకు ఇబ్బంది ఇరుకు అనుకోకూడదు. మనం బ్రతుకుతే దేవుని కోసం బతకాలి, చచ్చిపోతే కూడా దేవుని కొరకు చావాలి. కానీ అనవసరమైన విషయాలలో మనము బాధపడకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. హల్లెలూయా. అంటే మనము బతకడము చావడం అంటే మన శరీరము దేవునికి సమర్పించుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ దేవునికి సమర్పించుకునే కొన్ని ఆ ఆ లక్షణాలు మనం చూద్దాము. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము ఒకటవ వచనం మనం గమనించుదాం. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము ఒకటవ వచనము.
సహోదరులారా, తండ్రులారా, నేనిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానము నాలకించుడి.
సహోదరులారా, తండ్రులారా, ఆ
అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట వారు విని ఎక్కువ నిశ్శబ్దంగా ఉండుడి.
ఆ ఆ
అప్పుడు అతడు ఇలాగు చెప్పసాగాను, నేను కి కిలి కిలికియాలోని తార్సులో పుట్టిన యూదుడను.
ఆ ఆ
అయితే ఈ పట్టణంలో గమలీయేలుల పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడ శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గురించి ఆసక్తుడై ఉండి.
ఆ చాలు. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనం ఏం గమనిస్తున్నామంటే, మన మన బిహేవియర్ ఎలా ఉండాలంటే ఎదుటి వ్యక్తిని సహోదరులారా, తండ్రులారా అని ప్రేమగా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
నిజమైన ఆరాధన, ట్రూ వర్షిప్ అంటే సజీవ యాగంగా మన శరీరమును సమర్పించుకోవడం అంటే ఎదుటి వ్యక్తితోటి ప్రేమగా మాట్లాడడం మనం నేర్చుకోవాలి. దేవుడు పౌలు ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ఎట్లా మాట్లాడుతున్నాడు? సహోదరులారా, తండ్రులారా, నేనిప్పుడు ఆ
నేను ఇప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానమును ఆలకించుడి.
అంటే సమాధానము. మన మాటలు ఎట్లుండాలంటే ర్యాష్గా బిహేవ్ గా ఉండద్దు. సమాధానంగా మనము ఎదుటి వ్యక్తికి రిప్లై అయ్యాలి. ఇంకేమంటున్నాడు అక్కడైనా? ఆయన హెబ్రీ భాషలో మాటలాడుట అంటే దేవుడు మనకు ఒక నోరు ఇచ్చిండు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
సజీవ యాగంగా మన శరీరమును సమర్పించుకోవాలంటే మన శరీరంలోని భాగములను, ఒక్కొక్క పార్ట్స్ ను మనము దేవుని కొరకు ఈ సంవత్సరము యూజ్ చేయాలి. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పౌలు భక్తుడు ఏమి యూజ్ చేస్తున్నాడు? తన నోరును తన జీవితంలో జరిగిన సాక్ష్యము చెప్పడానికి ఉపయోగిస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. అక్కడిక్కడ కూర్చోవడము, ముచ్చట్లు పెట్టడము, ఈ యొక్క నవ్వడము చేయట్లేదు ఆయన. ప్రైజల ఏం చేస్తున్నట్టు ఆయన?
హల్లెలూయా.
ఏం చేస్తున్నట? ఒకప్పుడు నేను మీ లెక్కనే ఒక మంచి ఆ దేవుని గుర్చిన ఆసక్తి గల వ్యక్తిని అని చెప్పేసి ఆయన సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు. అదే విధముగా అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయం ఒకటవ వచనంలో చూసినట్లయితే, ఏడవ అధ్యాయం ఒకటవ వచనం, అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయం ఒకటవ వచనం.
ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగెను.
ఆ ఆ
అందుకు స్తెఫను చెప్పినదేమనగా, సహోదరులారా, తండ్రులారా, వినుడి. మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతామియలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై.
ఇక్కడ చూడు చాలు. అంటే ఇక్కడ ఈ స్టెఫెన్ కూడా ఏం చేస్తున్నాడు? తన నోరును దేవుని కొరకు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ప్రజలు ఎలా ఉన్నారంటే ఎంతో ఆయన మీద ఈర్ష్యతో ఉన్నారు. కానీ ఈయన ఎట్లా మాట్లాడుతున్నాడు? ఏమన్నాడు స్టెఫెను కూడా? సహోదరులారా.
తండ్రులారా.
ఆ అది ఆ స్వభావం మనకు రావాలి. దేవుడు ప్రేమ స్వరూపి అనే మాటకు అర్థం ఏంటిదంటే దేవుని కలిగిన మనలో కూడా దేవుని ప్రేమ ఎదుటి వ్యక్తి కనపరచాలి. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అది దేవునికి మన శరీరమును సమర్పించుకున్న ఆ లక్షణం అది. ప్రైజ్ లార్డ్. చాలా మంది దేవునికి సమర్పించుకోవడం అంటే వాళ్ళకు అర్థమైతలేదు, ఏదో దేవుడు నమ్ముకున్నాము అని చెప్పేసి అనుకుంటున్నాం. అట్లా కాదట. మనం ఎదుటి వ్యక్తిని ఎట్లా మాట్లాడాలంటే వాళ్ళు ఎద ఎలాంటి వ్యక్తుల మంచిది. ఇక్కడ పౌలు భక్తుల జీవితంలో చూసినట్టయితే ఆయన కూడా ఆధ్యక్షణ పరిస్థితి, స్టెఫెన్ కూడా ఆధ్యక్షణ పరిస్థితి. కానీ ఆధ్యక్షణ కూడా ఎట్లా మాట్లాడుతున్నాడు? సహోదరులారా, తండ్రులారా. అంటే తన శరీరమును దేవునికి సజీవ యాగముగా దేవునికి సమర్పించుకున్నాడు కనుక తన నోరు కూడా ఆ సానిగా దేవుని స్వరం లేక మాట్లాడగలుగుతున్నాడు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రెండవది మన యొక్క మరి కన్నులు కూడా దేవునికి మనం సమర్పించుకోవాలట. ఇక్కడ విలాప వాక్యములు రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూద్దాం. విలాప వాక్యములు రెండవ అధ్యాయము, విలాప వాక్యములు రెండవ అధ్యాయము ఆ పేజీ నంబరు ఆరు వందల ఎనభై రెండు, ఆ
ఆరు వందల ఎనభై. విలాప వాక్యం రెండవ అధ్యాయము.
పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
జనులు హృదయపూర్వకముగా యెహోవాకు మొరపెట్టుదురు.
ఆ
సీయోను కుమారి ప్రాకారమా, నది ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము.
ఆ అంటే చూడండి, దేవుడు నీకు కన్నులు ఇచ్చిండు. నీ కన్నులను దేవునికి సజీవ యాగంగా సమర్పించుకోవడం అంటే నా జీవితము దేవునికి ఇచ్చినను కాదట. నీ నోరును సాక్ష్యానికి సమర్పించుకోవాలి. నీ కన్నులను ఎవరికైతే సాక్ష్యం చెప్పినావో వాళ్ళ జీవితంలో రక్షణ రావడానికి నువ్వు కన్నీటి ప్రార్థన వారి కొరకు చేయాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన కన్నులు ఎందుకున్నాయట? దేవుని యొక్క మరి పాద సన్నిధిలో మనము ఆ నది వలె మన కన్నీళ్లు పారనివ్వాలట. కనుక మనము సాక్ష్యం చెప్పాలి. సాక్ష్యం చెప్పిన కొరకు మనము ప్రార్థన చేసినట్లయితే కార్యం జరిగించేది దేవుడు. దేవునికి స్తోత్ర. అందుకే పంతొమ్మిది వచనం ఏమంటున్నాడు? నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించుట ప్రభు సన్నిధి నీ హృదయములో.
కుమ్మరింపము.
దేవునికి స్తోత్ర. కనుక మనము చాలా ప్రార్థన జీవితం అనేది కలిగి ఉండాలి. ఎప్పుడు చూసినా ప్రార్థన చేయాలి, సమాజం కొరకు చేయాలి. మనము ఎవరికైతే దేవుడి కోసం చెప్పిన వారి కొరకు మనము వాక్యము అంటే ఒక విత్తనం అనేది వేసిన తర్వాత నీళ్లు పోస్తేనే ఆ విత్తనం అనేది ఏమైపోతుంది అట, అది ఫలిస్తుంది. అంటే విత్తనం అనే వాక్యం వేసినాక ప్రార్థన అనేది కన్నీళ్లతో మనము ఆ వారి కోసం ప్రార్థన చేస్తే ఆ కన్నీళ్ళ ద్వారా వాళ్ళు ఫలిస్తారు దేవుల్లో.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కనుక దేవునికి మనం సమర్పించుకోవడం అంటే అర్థం ఏంటిది? మన నోరును సాక్ష్యానికి సమర్పించుకోవాలి, మన కన్నులను ప్రా కన్నీటి ప్రార్థనకు సమర్పించుకోవాలి. ఇంకా మన చెవుల గురించి మనము చూసుకున్నట్లయితే యాకోబు పత్రిక పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చూద్దాం. యాకోబు సారీ యాకోబు ఒకటవ అధ్యాయము పంతొమ్మిది వచనం. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఒకటి.
యాకోబు పంతొమ్మిది ఒకటి పంతొమ్మిది.
ఒకటో అధ్యాయము పంతొమ్మిది నుంచి చదువుదాం.
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడు.
నా ప్రియ సహోదరులరా, ఆ అది మన మంచి లక్షణము. మనము మన తొందరపాటు బాగుంటది. మనకేందంటే దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క మాటలు వినడానికి ఎట్లా వేగిరపడాలంటే మనది మనమే చెప్పుకోవడానికి బాగా ఇష్టపడుతుంటాం. ఎవరిని ఒక చిన్న టాపిక్ స్టార్ట్ చేస్తే ఆ టాపిక్ డైవర్ట్ అయ్యి మన టాపికే ఎక్కువ నడవడానికి మనం ఇష్టపడుతుంటాం. కానీ ఇక్కడ అది మనం బంద్ చేసుకోవాలి. ఏం చేయాలట?
నా సహోదరులా,
నా ఇక్కడ చూడు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారు పరిశుద్ధ గ్రంథంలో భక్తులు. నా సహోదరులారా అంటే అంత మంచి సాత్వికమైన స్వరంతో మనం ఎదుటి వ్యక్తుని మాట్లాడాలి. Praise the lord.
హల్లెలూయా.
ఎందుకంటే మనము ర్యాష్ అనేది మనకు అది మంచిది కాదు. కనుక ఆ ర్యాష్ అనేది మనం రీడ్ చేసి పడేస్తా ఉంటది.
హల్లెలూయా.
కనుక ఇక్కడ చూసినట్లయితే పంతొమ్మిది ఇరవై ఒకటి వరకు మనం చూద్దాం. ఆ ఆ
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
ఆ ఆ ఆ
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
దేవునికి స్తోత్రాలు. మనకచ్చే మస్తు కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అంటే మనం వేస్ట్గా మనకు మనమే కోపడుతా అంటాం. కనుక దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నది? ఆ నెరవేర్చదు.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
అందుకే ఏమంటున్నాడు అక్కడ?
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లో లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
ఆ అది సాత్వికముతో వాక్యమును, అంటే నువ్వు వాక్యము వినడానికి ఏం చేయాలట?
హల్లెలూయా.
ఆ వేగిర పడాలి. దేవునికి స్తోత్రాలు.
ఆమేన్.
వాక్యము కొరకు నీ యొక్క చెవులను ఉపయోగించాలి కానీ అనవసరమైన ముచ్చట్లకు, అనవసరమైన వాటికి నీ చెవులు ఉపయోగించద్దు. ఒకవేళ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉపయోగించడం కావచ్చు, కానీ రెండు వేల ఇరవై నుంచి మాత్రము దేవునికి నీ సజీవ యాగంగా సమర్పించుకోవడం అంటే అర్థం ఏంటిది? నీ చెవులను కూడా దేవునికి సమర్పించుకోవాలి. దేవుని యొక్క వాక్యం వినడానికి మాత్రమే మన చెవులను సమర్పించుకోవాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రోమీ రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనం కూడా మనం చూద్దాం. రోమ పదో అధ్యాయము పదిహేడవ వచనం.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
వినుట వలన అది ఆ
విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గుర్చిన మాటల మాట వలన కలుగును.
అది మనము విశ్వాసంగా తయారు కావాలంటే దేవుని యొక్క మాటలు వింటేనే మనకు విశ్వాసం వస్తుంది. మనం ఏ మాటలు మాట్లాడాలంటే అది దేవుని మాటలు మాత్రమే మన మా మనకు అవి తీసుకోవాలి మనం. ప్రైజ్ the lord. ఈ లోక సంబంధమైన మాటలు ఏవి తీసుకున్నా మనకు విశ్వాసం అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు వస్తున్న మన తప్పులను బట్టి, వాళ్ళు ఉన్న మిస్టేక్స్ బట్టి మనకున్న ఉన్న విశ్వాసం కూడా పోతుంది. కానీ దేవుని మాటలు తీసుకొని క్రీస్తును చూసినట్లయితే విశ్వాసం అనేది మనకు పెరుగుతా ఉంటది.
పెరుగుతుంది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రాలు.
ఆమేన్.
కనుక మనము సజీవ యాగంగా ఏమి సమర్పించుకోవాలి? మొదటిగా మన నోరును దేవునికి సమర్పించుకోవాలి.
స్తోత్రం.
దేవునికి స్తోత్రాలు. రెండోది మన కన్నులను దేవునికి సమర్పించుకోవాలి. మూడోది మన చెవులను దేవునికి సమర్పించుకోవాలి. నాలుగవది లూకా సువార్త ఆరవ అధ్యాయము మన ముప్పై వచనం చూద్దాం. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఆ
మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చే- చేసుకొనగా.
లూకా ఆరు ముప్పై ఎనిమిది.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
క్షమించుడి. ఇది మన మన జీవితంలో ఇది చక్కని ఆ గొప్ప ఒక భాగము.
మాట
ప్రైజ్ the lord. ఈ రోజులలో ఈ స్వభావము చాలా ఉండలేదు. అంటే దాని అర్థం ఏంటిది? వాళ్ళు దేవునికి వాళ్ళ జీవితాన్ని సమర్పించుకోని స్థితిలో ఉంటున్నారు.
సజీవ యాగముగా
ఆ దేవునికి సమర్పించుకున్న క్షమించే గుణము అనేది ఉంటది. క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడతారు.
క్షమింపు
అంటే మనం ఒక వ్యక్తిని క్షమించినంత కాలము దేవుడు మనల్ని క్షమించడు. అంటే మన విశ్వాసాల గుంపులో ఉంటాం కానీ దేవుడు క్షమించని పరిస్థితిలో ఉన్నాం అన్నట్టు దాని లెక్క. ప్రైజ్ the lord. ఇంకేమంటున్నాడు? ఆ ఇయ్యుడి.
ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
ఆ మనము దేవునికి ఇచ్చే విషయములో ఎప్పుడు కూడా వెనుక ఆడకూడదు, ఎప్పుడు లేవనట్టుగా ప్రవర్తించకూడదు. ఏ ప్రకారంగా అయినా కానీ దేవునికి ఇవ్వడానికి మనము ఇష్టపడాలి. మనము ఒక ప్రాంతానికి వెళ్తున్నాం అన్నప్పుడు మనము పైసలు మనకు ఉన్నాయా అంటే లేవు. లేకున్నా కానీ మనం పైసలు చేసుకొని ఒక ప్రాంతానికి ఎట్లా వెళ్తున్నామో, దేవునికి సంబంధించిన ఆ ఆ యొక్క పరిచర్య విషయంలో కానీ దేవునికి ఇచ్చే విషయంలో కానీ మనము ఎప్పుడు లేవన్నట్టు కాకుండా మనం మన అవసరాలు ఉన్నప్పుడు ఎట్లయితే పైసలు అరేంజ్ చేసుకొని మనము పోతామో, దేవుని పరిచర్య విషయంలో మనం అరేంజ్ తప్పకుండా చేసుకోవాలి. లేనన్నట్టుగా మనం ఉండొద్దు. ప్రైజ్ the lord.
హల్లెలూయా.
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 కొన్ని ప్రాంతాలకు మనము ఆ ఆ వెళ్తున్నప్పుడు ఆ అక్కడ మనము అటు పైసలు అరేంజ్ చేసుకొని దానికి ట్రావెలింగ్ మనమే పెట్టుకుంటాం. ప్రైజ్ the lord. కనుక మనకు కూడా పరిచర్య ఉన్నప్పుడు మన ట్రావెలింగ్ కూడా మనం పెట్టుకొని పోయేంత స్థితిలో మనం ఉండాలి.
హల్లెలూయా.
కానీ మనము లేవు అన్నట్టు మనము ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే దేవుని ఖర్చు పెడతావో దేవుడు అప్పుడు నీకు అంతకన్నా ఎక్కువ ఇస్తాడు. Praise the lord. ఇంకా మార్కు సువార్త మత్తయి ఆరు పన్నెండు పంతొమ్మిది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు.
డబ్బులను చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళ కొరకు డబ్బులను సంపాదించుకుంటారు. కానీ ఆ
ఇక్కడ చిమ్మెటయును తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు.
ఆ ఆ
పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటైనను ఉప్పును తినివేయదు.
ఆ చూడండి, కూర్చుకొనుడి అంటే నీకు నువ్వే అక్కడ పెట్టుకోవాలి. అంటే నీ చేతులతో నువ్వు పని చేసుకోవాలి. ప్రైజ్ the lord. ఏం పని చేయాలి? దేవుని కొరకు నీకు ఎక్కడ ధనం ఉన్నదో దేవుని కొరకు నువ్వు ఖర్చు చేయాలి, ఖర్చు పెట్టాలి. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మనం ఉన్నోళ్ళమా అంటే ఉన్నోళ్ళము అని దేవుడు కూడా అంటలేడు. Praise the lord.
హల్లెలూయా,
హల్లెలూయా.
ఉన్నంతలే దేవుని కొరకు నువ్వు ఖర్చు చేయాలి.
ఆమేన్.
ఎందుకంటే కొన్ని ప్రాంతాలకు మనము కంపల్సరీ వెళ్ళవలసి ఉంటది. కొంత మరి మనము వెళ్ళే పరిస్థితులు మనం ఏం చేయాలంటే మన దగ్గర మరి వెళ్ళగలము, కానీ ఏ మనకు వెహికల్ లేదు కదా, మనం ఇప్పుడు వెళ్ళలేమని చెప్పేసి దాన్ని డిలే చేయొద్దు. ఎట్లా చేసి ఆటో కన్నా పోవాలి, అక్కడ పని ముగించుకొని మనం రావాలి. Praise the lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన చేతులతోటి మనం ఏం చేయాలంటే దేవునికి ఆ తప్పకుండా ఏమంటున్నా కూర్చుకోవాలి, మనమే కూర్చుకోవాలి మన పైసలు. ఎక్కడ? పరలోకములో. అంటే మనం లేవు అన్నట్టు ఎప్పుడు ప్రవర్తించకూడదు. దేవునికి స్తోత్రాలు. ఇంకా యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు మనం చూద్దాం. యాకోబు రాసిన పత్రిక
ఐదవ అధ్యాయము.
ఒకటి నుంచి నాలుగు వరకు.
ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చే ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి.
ధనవంతులారా, ఆ ఆ
మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయెను, మీ బంగారము మీ వెండి తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్నివలె మీ శరీరములను తినివేయును.
చూడండి మీ ధనము ఆ ఆ
అంత్య దినముల యందు ధనము కూర్చుకొంటిరి. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగపట్టిన కూలి మొరపెట్టుచున్నది. మీ కోత వారికి ఇతర సైన్యములకు అధిపతి ప్రభు యొక్క చెవులలో చొచ్చి ఉన్నవి.
దేవునికి స్తోత్రము. ఇక్కడ చేతుల గురించి చూడు ఎంత ఘోరంగా.
మీ మీదికి వచ్చడి ఉపద్రవమును గూర్చి ప్రాలాపించి ఏడువుడి అంటున్నాడు. అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవం లేదు. మీ ధనము చెడిపోయెను అంటే అర్థం ఏంటిది? డబ్బు లేక కాదు, డబ్బు ఉన్నది కానీ ఆ ప్రార్థనకు కానీ ఒక పల వేరే కాడికి పోవాలంటే వాళ్ళ సొంత పైసలు ఖర్చు పెట్టరు. ఆ ఎదుటి వ్యక్తి తీసుకుపోవాలి, ఎదుటి వ్యక్తి డబ్బులు పెట్టుకోవాలి, ఎదుటి వ్యక్తి తినబెట్టాలని చెప్పేసి చాలా మంది ఈ రోజులు అట్లా తయారైపోతున్నారు. ఎందుకు నేనెందుకు పెట్టద్దు, నేనెందుకు దేవునికి ఇయ్యద్దు అనేటోళ్ళు చాలా తక్కువ కనుకనే వాళ్ళ ధనమే వాళ్ళకు ఉరిగా తయారవుతుందట.
Holy Spirit of God.
దేవునికి స్తోత్రాలు. కనుక నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నువ్వు దానిని ఇతరుల కొరకు ఖర్చు పెట్టాలి, ఇతరులు నువ్వు పది మంది తీసుకొని పోవాలి.
Hallelujah.
అంతేగాని నువ్వు తీసుకపోతేనే నేనత్తా, ఆ నాకు రావడానికి ఇబ్బంది అని చెప్పేసి ఇప్పుడు చాలా మంది అట్నే ఉన్నారు. కనుకనే ఏమైపోతున్నారు, వాళ్ళ ధనం అంతా పాడైపోతున్నది, వాళ్ళ అనారోగ్యాలు కూడా చెడిపోతున్నాయి, వాళ్ళు కూడా హాస్పిటల్ డా చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు.
Thank you.
కనుక మనము దేవుని ఖర్చు చేసే విషయంలో మాత్రం మనం ఎప్పుడు కూడా ముందుకుండాలి. పలానా కాడికి మనం ప్రార్థనకి వెళ్దాము అంటే మనము సరే మనం వెళ్దాం, మీరు ముందుకెళ్ళండి, నేను ఆటో కట్ చేస్తా, లేదంటే నేను బస్ కట్ చేస్తా, నేను తప్పకుండా వస్తా, ఇంకో వ్యక్తిని కూడా నేను ఆ నా డబ్బులు పెట్టుకొని తీసుకొస్తా అనే స్థాయిలో మనం పెరగాలి ఈ సంవత్సరం. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
Amen. Hallelujah.
చాలా మంది ఏం చేస్తారట అంటే ఒక వ్యక్తితోటి పని చేయించుకుంటారట, కానీ ఆయనకి పైసలు ఇచ్చే టైంలో అట వారికి సతాయిస్తారట, రేపురా మాపురా ఇంకా పైసలు రాలేదు అంటారట. అందుకే మీ మీ చేలు కోసి ఆ అంటే పొలం పని చేయించుకున్నప్పుడు చేస్తున్న వ్యక్తికి మనం తప్పకుండా పై పైసలు అప్పటికప్పుడే ఇవ్వాలట. ఇవ్వకుంటే ఏమవుతారట అంటే ఆ పైసలట దేవుని చెవుల మొర పెడతాయట.
మీరు మో
ఆ మొర ఎక్కడ పోతుందట?
మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది.
ఆ
మీ కోత వారి కేకలు సైన్యములకు అధిపతి ప్రభువు యొక్క చెవులలో జొచ్చి ఉన్నవి.
అంటే వాళ్ళు పెట్టే బాధ అట దేవుని చేతిలో చెవులో వస్తుందట.
Holy Spirit of God.
అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? భయంకరమైన పనిష్మెంట్ ఇస్తా అంటాడు. కనుక పైసలు ఉండి కూడా మనము లేనట్టు ప్రవర్తించకూడదు. దేవుని పని జరుగుతుందంటే నా సొంత ఖర్చులు పెట్టుకుని వస్తా అన్న పరిస్థితిలో మనం ఉండాలి. ప్రైజ్ the lord, హల్లెలూయా.
Hallelujah.
అంతేగాని ఆ మనది ప్రార్థన అన్నట్టు ఉండాలి, కానీ మీ ప్రార్థన కనుక మీరేదో వెహికల్ అరేంజ్ చేస్తేనే, లేదంటే మేము రాము అని అట్లా చాలా ప్రాంతాల ప్రజలు అట్లా ఉండి దేవుని పని డిలే చేస్తున్నారు. కానీ మనం అట్లా కాదు, మనము మన ఖర్చులు పెట్టి ఇంకోలా తీసుకుపోయేటట్టు మనము ఉండాలి. నిజంగా అస్వాద్ ప్రాంతంలో చూసినట్లయితే అక్కడ ఆ పాస్టర్ ఎంత సహకరిస్తున్నారు. మరి పాస్టరే అన్ని చేయాలా అన్నట్టు కాదు, విశ్వాసం మనం తీసుకెళ్ళి ఆయన సొంత డబ్బులు పెట్టుకొని మనకు మరి మంచిగా అన్ని రకాలుగా మర్యాద చేసాడు. నిజంగా అది చాలా మంచి ఆశీర్వాదం.
కనుక రెండవ దినవృత్తాంతంలో గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం మనం చూద్దాం.
రెండు దినవృత్తాంతాలు.
ఇరవై నాలుగో అధ్యాయం ఏడు నుంచి పది వరకు
సాక్ష్యపు గుడారమును బాగు చేయుటకై యూదాలో నుండి యెరూషలేములో నుండి ఇశ్రాయేలీయుల సమాజం చేత యెహోవా సేవకుడైన మోషే నిర్ణయించిన కానుకను లేవీయులతో నీవెందుకు చెప్పి తెప్పించలేదని అడిగాను.
చూసావా? నిర్ణయించిన కానుకను ఆ అది అయితే చాలా మంది కానుకలు వేసే విషయంలో ఏం చేస్తారంటే బాగా నిర్లక్ష్యం, ఒక్కసారి వేసి ఇంకోసారి వేయకపోవడం, ఒక్కసారి అయితే మళ్ళీ నెల తీయకపోవడం చేస్తారు.
చెప్పి తెప్పించలేదని అడిగాను.
కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఆ
మోషే చే మోషే నిర్ణయించిన కానుకను లేవీయులతో నీవెందుకు చెప్పి తెప్పించలేదని అడిగాను.
అంటే ఆ ఆ టైములో ఇప్పుడు మనము రూపాయి వేసిన సప్పుడేకుంటాను, పది రూపాయలు వేసిన సప్పుడేకుంటాను, కానీ ఆ టైములో ఒక లిమిట్ పెట్టిండ్రు. ఖచ్చితంగా నువ్వు ఇంత వెయ్యాలి, అట్లా వేయకుంటే మంచిది కాదని దేవుడే చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చిండట. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
కానీ ఇది మన ఈ మన ప్రాంతంలో చెప్తే అపార్థం చేసుకుంటాం. ఇంత వేయాలి ఖచ్చితంగా దేవుని కంటే, అయ్యో పాస్టర్ చూడు కానుకల కోసం వస్తాడు, కానుకలు అడుగుతున్నా అని చెప్పేసి అపార్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ దేవుడు మాత్రము స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇంకా చదువు.
కాబట్టి రాజు ఆజ్ఞ చొప్పున వారు ఒక పెట్టెను చేయించి యెహోవా మందిర ద్వారం బయట ఉంచిరి.
ఆ
మరియు దేవుని సేవకుడైన మోషే అరణ్యమందు ఇశ్రాయేలీయులకు నిర్ణయించిన కానుకను యెహోవా యొద్దకు జనులు తేవలెనని యూదాలోను యెరూషలేములోను వారు చాటించిరి.
చూడండి, ఖచ్చితంగా కానుకలు తేవాలి, దేవునికి తప్పకుండా ఇవ్వాలి. అంతే, లేవు అనే ప్రసక్తే మనకు ఉండద్దు. ఈ ఆ చాలు, ఖచ్చితంగా లేవు అనేది ఉండద్దు.
కాగా
మనం తప్పకుండా కానుక పెట్టెలో వెయ్యాలి. కొంతమంది ఏం చెప్తారంటే పది మంది ఉంటారు, ఒక్కలే ఇస్తారు. అది కూడా తప్పే. ఎందుకంటే ప్రతి ఒక్కరు దేవునికి ఇవ్వాలని మరి దేవుడే నిర్ణయించినట, దేవుడే నియమించిండట. కనుక మన చేతులతోటి ఇట్లా చేస్తేనే మనం దేవునికి సమర్పించుకున్నట్టు అయితే ప్రైజ్ the lord.
హల్లెలూయా.
లేకుంటే మన చేతులను సమర్పించుకున్నట్టే. కనుక మనం ఈ సంవత్సరము సజీవ యాగంగా మన దేహమును సమర్పించుకోవడం అంటే అర్థం ఏంటిది?
ఆమేన్.
మొదటిగా మన నోరును దేవునికి సమర్పించుకోవాలి, అంటే సాక్ష్యం చెప్పాలి. రెండోదిగా మన కళ్ళను సమర్పించుకోవాలి. అంటే మనం ఏం చేయాలంట? మన కన్నీటితో
ప్రభు పాదములు.
పది పాదాలు తడపాలి. ఒక నది ప్రవహించినట్టు మనము మన ప్రాంతము కొరకు, మన దేశము కొరకు మన కళ్ళను వాడాలి దేవునికి. దేవునికి స్తోత్ర.
ఆమేన్. హల్లెలూయా.
మన చెవులను ఆ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తా? వినుటకు దేవుని యొక్క వాక్యం వినడానికి ఎగిరిపడాలి.
వేగిరపడాలి.
కానీ మనదే సుత్తులు సోది చెప్పడానికి మనము ఇష్టపడద్దు. నెక్స్ట్ మన చేతులు దేనికి? దేవునికి ఇచ్చే విషయములో నిర్ణయించిన కానుక లిమిట్ ఖచ్చితంగా అంతే ఇవ్వాలి. ఇస్తే దేవుడు సంతోషిస్తాడు. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
కనుక ఐదవదిగా మనకు ఏంటిది? మన పాదములు. ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదిహేనవ వచనం మనం చూద్దాం. ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము.
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని ని- నిలువబడుడి.
చూడండి, మన పాదములకు ఏం దొరకాలట? మనము సువార్త. దేవునికి స్తోత్రాలు.
వలనైన సిద్ధ మనస్సును.
ఆ సువార్త చేయడానికి మనం ఎప్పుడు సిద్ధముగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. కనుక ఈ సంవత్సరం మన కాళ్ళను దేవునికి సమర్పించుకోవాలి. దేవుని యొక్క సువార్త చేయడానికి సిద్ధ మనసు సమర్పించుకోవాలి.
హల్లెలూయా. ఆమేన్.
రోమీ రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేనవ వచనం మనం చూద్దాం. పదవ అధ్యాయం పదిహేనవ వచనం.
ప్రకటించువారు పంపబడి పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు?
ఆ ఆ ఆ ఆ
ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది.
చాలు. అంటే ప్రకటించు వారు కావాలి.
హల్లెలూయా.
మరి ఎవరు కావాలి? ఎవరు రావాలంటే నీవు సమర్పించుకుంటేనే నీతోటే దేవుని యొక్క సువార్త ప్రకటించబడుతుంది.
మనమే. హల్లెలూయా.
అప్పుడే నీ పాదములు ఎంత సుందరంగా దేవుని సన్నిధిలో కనబడుతుంది.
Thank you Jesus. Thank you Lord.
కనుక కాళ్ళు వలుగుతున్నప్పుడు మనం కొన్ని క్రీమ్స్ వాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ సువార్త ప్రకటించినట్లయితే ఈ కాళ్ళు అక్కడ కనబడుతుంటే దేవుని దగ్గర.
Amen.
దేవునికి స్తోత్రాలు.
Hallelujah.
కనుక సిద్ధ మనసుతో ఆ ఆ ప్రకారంగా నువ్వు సమర్పించుకోవాలి. కనుక దేవుడు ఏమన్నాడు? సజీవ యాగంగా మీ శరీరమును. ఆ శరీరం అంటే ఏంటిది?
సమర్పించుకోండి.
శరీరం అంటే కళ్ళు, నోరు, ఆ ఈ యొక్క చెవులు, చేతులు, కాళ్ళు.
సమస్త అవయవములు, చేతులు, కాళ్ళు, నోరు.
నిజంగా ఈ పని, ఈ యొక్క మరి ఈ యొక్క మరి భాగములు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏమి చేయకుండా సప్పుడేకున్నాయో ఈ రెండు వేల ఇరవై నుంచి అయినా కానీ దేవుని పని చేయడానికి మనము సమర్పించుకుందాము.
హల్లెలూయా.
ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక.
ఆమేన్.
కనుక మరి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Praise the Lord to all. Thank you.